బేతాళుడు చెప్పిన కథ. ఎప్పటిలాగే తిరిగి శవాన్ని భుజాన్ని వేసుకుని విక్రమార్క మహారాజు మౌనంగా కాళికాలయం వైపుకు నడుస్తున్నాడు. శవంతో బేతాళుడు తిరిగి మహారాజుకు మౌనభంగం కలిగించే ప్రయత్నంలో మరో కథ చెబుతున్నాడు. ఒకానొకప్పుడు వారణాసికి సమీపంలో ఉన్న కమలాపురం గ్రామంలో ఉత్తమ గృహస్థుడు ఒకడు ఉన్నాడు. అతని పేరు శ్రీకాంతుడు. సీమంతిని అతని కుమార్తె. ఆమె చక్కని చుక్క, గుణవంతురాలు కూడా. ఆమె సౌందర్యము మేనమామలిద్దరినీ ఎంతో ఆకర్షించింది. ఆ ఇద్దరు ఆమెనే పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. తమ కోరికను సీమంతికి చెప్పారు. తాను అడిగిన 3 ప్రశ్నలకు ఎవరైతే సమాధానం చెప్పగలరో వారిని వివాహం చేసుకుంటానంది. ఆమె వేసిన ప్రశ్నలకు ఇద్దరు మేనమామలు సరైన సమాధానం చెప్పడంతో ఆమె అనుకున్న ప్రకారంగా ఆ ఇద్దరిని కూడా పెళ్ళాడేసింది. 6 మాసాలు పెద్ద మామ దగ్గర, 6 మాసాలు చిన్న మామ దగ్గర కాపురం చేస్తూ ఉంది. ఒకనాడు ఆమె దురదృష్టం కొద్దీ పెద్ద మేనమామ ఒక క్రూర జంతువు అతన్ని చంపేసింది. అతను మరణించేశాడు. అప్పుడు బేతాళుడు అంటున్నాడు, ఓ విక్రమార్క మహారాజా, ఇది కథ. ఇందులో భర్త మరణించినందుకు సీమంతికి వైవిధ్యం సంప్రాదించినట్ట, లేక మరో భర్త బతికున్నందుకు వైవిధ్యం రానట్ట అని కథకి ముగింపు ఏమిటి అని అడిగాడు బేతాళుడు. విక్రమార్క మహారాజు చెప్తున్నాడు చిరునవ్వుతో, బేతాళ, ధర్మం ప్రకారము ఒక స్త్రీకి ఎందరు భర్తలుంటారో అందులో ఆఖరి భర్త మృతి చెందేదాకా ఆమె పునిస్త్రీగానే ఉంటుంది. ఆ ప్రకారం ఆమెకి వైవిధ్యం సంప్రాంతించినట్లే అంటూ సమాధానం చెప్పడంతో బేతాళుడు రాజుకు మౌనభంగం కలిగించడంతో విజయగర్వంతో శవంతో పాటు మాయమై తిరిగి చెట్టెక్కేశాడు. మరొక కథ. బేతాళుడు చెప్పిన కథలో దోషులెవరు? యథాప్రకారంగా విక్రమార్కుడు మర్రి చెట్టుకు వేలాడుతున్న శవాన్ని భుజాన్ని వేసుకుని పోతుంటే శవంలోని బేతాళుడు నవ్వి, రాజా, నీ పట్టుదల ఎంతో ప్రశంసనీయం. నేను అడగబోయే 6వ ప్రశ్న సంబంధించిన కథ విను అంటూ చెప్పాడు. విక్రమార్క భూపాల, పూర్వము భువనమోహనుడనే ఓ శ్రీమంతుడికి దయానందుడనే కొడుకున్నాడు.
సమీప బంధువుల ఇంటికి వచ్చి శారద అనే పిల్లతో సంబంధం నిశ్చయించి దయానందుడికి చిన్నతనంలోనే వివాహం చేసేశారు. ఆ తరువాత దయానందుడు చదువు పూర్తి చేసుకుని కాశీ వెళ్ళడానికి ప్రయాణం అయ్యాడు. తర్వాత ఎలా అయితే ఆమె ఎట్లా ఉంది తెలియదు అతనికి. అతనికి దారిలోనే ఒక గ్రామంలో హరివర్మ అనే ఒక మిత్రుడు కలిశాడు. పాఠశాలలో లేని రోజుల్లో హరివర్మ దయానందుడి ఇంటికి వచ్చి స్నేహంతో ధర్మం కొద్దీ వచ్చి గడుపుతూ ఉండేవాడు. చిత్రంగా హరివర్మ మనసు దయానందుని గ్రామంలోని ఇంకో చోట నివసిస్తున్న శారదపై ఇష్టం ఏర్పడింది. ఆమెను తనకు కలవడంతో మిత్రుడి సహాయం ఆర్జించాడు దయానందుడు. తన భార్య శారదయే హరివర్మ ఇష్టపడుతుందని తెలిసి శారద అనే విషయం ఏమాత్రం చెప్పకుండా దయానందుడు మిత్రునికి మాట ఇచ్చేశాడు. తర్వాత విషయం తెలిసిన మాట నిలుపుకోవడానికి మిత్రుని చెంతకు తన భార్యను పంపడానికి దయానందుడు ఆమెను ఒప్పించాడు. ఆమె తన మిత్రుని భార్య అని తెలిసి తన తప్పుకు పశ్చాత్తాపడి హరివర్మ బావిలోకి దూకి మరణించాడు. తనకింతటి విధి వైపరీత్యము సంభవిస్తుందని దయానందుడు మరణించాడు. వెతకి వెతకి హరివర్మ మరణ వార్త భర్తకు ఎలా చెప్పాలో అని దిగులుతో శారద మరణించింది. ముగ్గురు కూడా చనిపోయారు. ఒకే బావిలో ముగ్గురు చనిపోవడంతోనే ఇందులో దోషులు ఎవరు అని అడిగాడు బేతాళుడు. వీరిలో ఏ ఒక్కరికి దోషం లేదు, అందరూ సన్మార్గవర్తనులే, బ్రహ్మరాత ఈ విధంగా ఉంది అని విక్రమార్కుడు పలకగానే మౌనభంగం కలిగినందున బేతాళుడు శవంతో సహా మాయమైపోయాడు. మహాభారతంలో కొన్ని ప్రశ్నలు. సంస్కృతంలో మహాభారతాన్ని రచించిన కవి ఎవరు? కవి ఎవరంటే వ్యాస మహర్షి. మహాభారతానికి ఇతర పేర్లేంటి? మహాభారతానికి జయ పంచవేదములను పేర్లు కూడా ఉన్నాయి. మహాభారతంలో అధ్యాయాలను ఏమని పేర్లు? పర్వాలు అని పిలుస్తారు. మహాభారతంలో మొత్తం ఎన్ని పర్వాలున్నాయి? 18 పర్వాలున్నాయి. పండితులు మహాభారతాన్ని ఎలా వర్ణించారు? మహాభారతం యొక్క గొప్ప ఇతిహాసము. దీనిలో మానవులు, దేవతలు మొదలగు వారు నాయకా నాయకులుగా చేసిన రసవత్తరమైన కార్యాలు వర్ణించబడ్డాయి. ఇది తాత్విక, నైతిక, సామాజిక, రాజకీయ సంబంధాలపై, మానవ సమస్యలపై విచారణాత్మక వివరాలను ఇచ్చిన మహాగ్రంథం. భారతంలోని లేనిది ప్రపంచంలో లేదు, ప్రపంచంలో లేనిది భారతంలో లేదని అంటారు.
వ్యాసుడు చెప్పుతుండగా శ్లోకం సంస్కృతంలో మహాభారతాన్ని రచించింది ఎవరు? మహాభారతాన్ని సంస్కృతంలో వ్యాసుడు చెప్పుతుండగా వినాయకుడు రాశాడు. భారతమును వ్యాసుడు చెప్పుతుండగా రాసినందుకు గణపతి ఏ విధంగా షరతు విధించాడు? మహాభారతాన్ని తాను రాయాలంటే ఎటువంటి విరామము సంకోచము లేకుండా వ్యాసుడు చెప్పుచుండాలని వినాయకుడు షరతు పెట్టాడు. మహాభారతాన్ని వ్రాస్తుండగా హఠాత్తుగా ఏం జరిగింది? ఏకాగ్రచిత్తంతో వ్యాసుడు భారతాన్ని చెబుతున్నాడు. అలవోకగా వినాయకుడు వ్యాసుడు చెబుతున్నాడని రాస్తున్నాడు. ఇంతలో హఠాత్తుగా గణపతి చేతిలోని గంట విరిగింది. వెంటనే ఆయన తన దంతంలో ఒక దాన్ని పెకిలించి దానితో రాయడం మొదలుపెట్టాడు. ఈ సంఘటనలో సందేహం ఏంటి? ఇది వినాయకుడికి త్యాగబుద్ధికి సూచిస్తుంది. భారతంలో ఏ పర్వంలో భగవద్గీత ఉన్నది? భీష్మ పర్వంలో భగవద్గీత ఉన్నది. మహాభారతం యొక్క ప్రధాన మూల వృత్తాంతం ఏమిటి? రాజ్యాధికార విభాగము భారత కథకు మూలము వృత్తాంతము అన్నదమ్ములైన దాయాదుల మధ్య జరిగిన యుద్ధము. సమాజంలో నిత్యం జరుగుతున్న సంఘర్షణకు మానవుల్లో గుణగుణాల మధ్య మంచి చెడుల మధ్య జరిగే ఘర్షణను ప్రతిబింబించడమే మహాభారతం కథ. మహాభారతంలో సందేశం ఏమిటి? ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని ఆచరిస్తే ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది అన్నదే భారత కథ సందేశం. ఉత్తమ ధర్మం ఏమిటి? ఒకరు నీ పట్ల ఏ విధంగా ఉండవాలనుకుంటున్నావో నీవు కూడా వాళ్ళ పట్ల అదే విధంగా ఉండాలనేదే ఉత్తమ ధర్మం. మహాభారతంలోని ప్రధాన పాత్రధారి ఎవరు? శంతన మహారాజు. భీష్ముడెవరు? ఆన్సర్ గంగాదేవి శంతన మహారాజులు పుట్టిన భీష్ముడు. భీష్ముడి పేరు నిజంగా పెట్టిన పేరేమిటంటే దేవీపుత్రుడు, గాంగేయుడు. దేవీపుత్రుని భీష్ముడని ఎందుకు అనుకున్నారు? దేవీపుత్రుని తండ్రి ఒక మత్స్యరాజుకు పుత్రికను వివాహం ఆడాలని కోరుకున్నాడు. కానీ ఆ కన్య తండ్రి తన కుమార్తెలకు జన్మించిన పుత్రుడినే రాజ్యపాలన కావాలని ఆ షరతు అయితే దానికి రాజు అంగీకరిస్తే కనుక అతను కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని మత్స్యరాజు పట్టుపట్టాడు. ఎటూ చెప్పలేని రాజు బాధపడిపోయాడు. తండ్రి బాధ చూడలేక దేవవ్రతుడు తండ్రి బాధను దూరం చేయాలనుకుని తనయుడు మృత్యురాజు దగ్గరకు వెళ్ళి అతని కోరిక ప్రకారమే మీరు ఎలా చెప్తే అలాగే చేస్తామని, ఆ ఆమెకు పుట్టిన సంతానమే రాజు అవుతారని, దీనికోసం నేను జీవితాంతం వివాహం చేసుకోనని భీషణ ప్రజ్ఞ చేశాడు. దేవవ్రతుడు గాంగేయుని భీషణ శపథం చూసిన దేవతలు దేవవ్రతుడిని భీష్ముడు అని ప్రశంసించారు. అప్పటి నుండి దేవవ్రతుడు భీష్ముడు అనే పేరుతోనే వ్యవహరించబడ్డాడు. భీష్ముడికి అతని తండ్రి శంతనుడిచ్చిన వరమేమిటి? కోరుకున్నప్పుడు స్వచ్ఛంద మరణము సంభవించినట్లుగా భీష్మునికి శంతనుడు వరమిచ్చాడు. భీష్ముని గురువెవరు? భార్గవుడు అంటే పరశురాముడు. చక్రధరుడు ఎవరు? చక్రధరుడు అసలు పేరు గదాధరుడు. అతడు తీవ్ర తపస్సు చేశాడు. దేవుని అనుగ్రహంతో ఒక దివ్య చక్రాన్ని పొందాడు. అట్టి విశిష్టమైన చక్రాయుధము అతని చేతికి రాగానే అతని అహంకారం పెరిగింది. ఉచితానుచితాలు మీరాడు. భీష్మునితో యుద్ధానికి తలపడ్డాడు. శంతను మహారాజు మరణించగా భర్త విహీతైన మహారాణిని తన దగ్గరకు పంపమని, లేకుంటే తనతో ద్వంద్వ యుద్ధమైన చేయడానికి సిద్ధం కమ్మని భీష్ముని అవమానకరంగా లేఖ పంపాడు. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి.